మహిళల ఆరోగ్యమే కుటుంబ ఆరోగ్యానికి మూలాధారమనే నినాదంతో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వస్థ నారీ స్వస్థ పరివార్ అభియాన్ కార్యక్రమం చేపట్టినట్లు కలువాయి వైద్యాధికారి డాక్టర్ విజయలక్ష్మి, ఐసిడిఎస్ సిడిపిఓ సునంద తెలిపారు. గురువారం నెల్లూరు జిల్లా కలువాయిలోని హరిజనవాడ స్కూల్ నందు వైద్యశాఖ మరియు అంగన్వాడీ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యశాఖ తరపు చెవి, ముక్కు, కళ్ళు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ వంటి వాటిని పరీక్షించి అవసరమైన వారికి మందులు అందజేశారు. ఈ సదవకాశాన్ని మహిళలు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, 5 సంవత్సరాల పిల్లలకు అనేక అర్థం చేపడుతున్నామంటూ, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలకు పోషకాహారంపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నామని, వీటి గురించి తెలుసుకుని గర్భిణీ స్త్రీలు అవసరం జాగ్రత్తగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యశాఖ సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి, కల్వై పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. సో మనకి ఈ మంత్ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రాము మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేశారు. సో మనకి ఈ 2 వారాల్లో మన కలువాయి పిహెచ్సి పరిధిలో 8 ప్రోగ్రామ్స్ క్రియేట్ చేశాము. 8 ప్రోగ్రాంలు అంటే 7 ప్రోగ్రాంలు వచ్చేసి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ కింద, ఒక ప్రోగ్రామ్ వచ్చి ప్రైమరీ హెల్త్ సెంటర్లో మేము కండక్ట్ చేస్తున్నాము. సో దానిలో భాగంగా ఈరోజు కలువాయి బిట్ 3లో ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ముందుగానే మేము ఈ ప్రోగ్రామ్ ఇట్లా నిర్వహిస్తున్నాం అనేసి ఈ ఏరియాలో ముందుగా మా ఆశాస్, ఏఎన్ఎంస్, హెల్త్ అసిస్టెంట్స్, సూపర్వైజర్స్ ద్వారా అక్కడ ఉన్న మహిళలకు అందరికీ తెలియపరిచాము. సో మనం ఈ ప్రోగ్రాం ద్వారా ఎన్సిడి స్క్రీనింగ్లో భాగంగా షుగరు, బీపీ, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, నోటి క్యాన్సర్ దీనికి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన పరీక్షలు చేసి అవసరమైన మందులు ఇచ్చి అవసరమైన హయ్యర్ సెంటర్కి రెఫర్ చేస్తాము. అంతేకాకుండా ఎవరైనా గర్భిణీ స్త్రీలు, బాలింతలకి వాళ్ళకి అవసరమైన న్యూట్రిషన్, వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే వాళ్ళకి అవసరమైన మందులు, వాళ్ళు తీసుకోవాల్సిన టీకాల గురించి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. అలాగే వ్యాక్సినేషన్లో భాగంగా ఎవరైనా పిల్లలు లెఫ్ట్ అవుట్స్, డ్రాప్ అవుట్స్ ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి టీకాలు ఇస్తాము. అలాగే దానికి ఆడవాళ్ళకి అవసరమైన వాళ్ళకి అన్ని వ్యాధుల గురించి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. మానసికంగా వాళ్ళకి ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అనేది వాళ్ళకి ఈరోజు కౌన్సిలింగ్ ఇస్తున్నాము. అలాగే ఈఎన్టీ పరీక్షలు అంటే చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధుల గురించి, ఎవరికైనా దంత సమస్యలు ఉంటే వాళ్ళకి పరీక్షలు చేసి అవసరమైతే హయ్యర్ సెంటర్కి కూడా మేము రెఫర్ చేస్తున్నాము.
సో అలాగే ఆర్బిఎస్కే స్క్రీనింగ్లో భాగంగా ఆడపిల్లలకి అందరికీ హెచ్బి, హిమోగ్లోబిన్ లెవెల్స్ చెక్ చేస్తాము. అలాగే హైట్, వెయిట్ చెక్ చేసి ఎవరైనా అండర్ న్యూట్రిషన్ ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళ హెల్త్ బాగుండేలాగా వాళ్ళకి మొత్తం టాబ్లెట్స్ అన్నీ అందజేసి న్యూట్రిషన్ ఎలా తీసుకోవాలో కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఈ అవకాశాన్ని మన కలువాయి మండలంలో ఉన్న ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి అని కోరుకుంటున్నాను.
ఈరోజు 8వ రాష్ట్రీయ పోషణ మాసం సందర్భంగా మనకి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు ఈ కార్యక్రమాలు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే హెల్త్ అంటే లైన్ డిపార్ట్మెంట్లతో కలిపి ఈ ప్రోగ్రామ్ని జరపడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి అంతా కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం, ఈ షెడ్యూల్ ప్రకారము మనకి 6 అంశాలు మీద మనం ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. నిన్న ఐవైసిఎఫ్ గురించి కూడా చెప్పడం జరిగింది. మనకి infant young child feeding practices అంటే శిశువులకి మరియు చిన్నపిల్లలకి ఎలాంటి సంపూర్ణ పోషణాహారం ఇవ్వాలి, అలాగే ఒబెసిటీ మీద, వీటన్నిటి మీద కూడా ప్రతి అంగన్వాడీ కేంద్రాలలో ఈ నెల రోజులు కూడా ఈ కార్యక్రమాలంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే గర్భవతులకు, బాలింతలకు, అలాగే 5 సంవత్సరాల లోపల పిల్లల తల్లులకు వీళ్ళందరికీ కూడా ఇక్కడ సమావేశపరిచి వీటన్నిటి మీద కూడా, ఈ అంశాల మీద అన్నిటి మీద కూడా అవగాహన కల్పించి ఇక్కడ స్టాల్స్ పెట్టించి ఈ స్టాల్స్లో మన పోషక న్యూట్రిషన్ గురించి మన చిరుధాన్యాలు, అలాగే ఆకుకూరలు, తర్వాత వచ్చి అంగన్వాడీలో ఇచ్చే ఫుడ్ గురించి, వీటన్నిటి గురించి కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేసి వీటి మీద అంతా కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది.